నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. అందంగా కనిపించాలి అనుకున్నప్పుడు మన hair అనేది చాలా ఇంపార్టెంట్గా మనం తీసుకుంటాం. ఎన్నెన్నో hair ప్యాక్స్ ట్రై చేస్తూ ఉంటాము. యూట్యూబ్లో ఏ కొత్త వీడియో వచ్చినా మనం ట్రై చేస్తూనే ఉంటాం. కానీ దానివల్ల ఎంత ప్రయోజనాలు ఉంటాయి మనకి? చాలామంది సప్లిమెంట్స్ యూస్ చేస్తూ ఉంటారు, లైక్ జుట్టు ఊడిపోకుండా ఉండడానికి, మరీ ముఖ్యంగా గ్రే hair, త్వరగా చిన్న వయసులోనే జుట్టు తెల్లగా అవ్వడము, లేకపోతే మనం ఆఫీస్కి వెళ్ళినప్పుడు సడన్గా ఎప్పుడైనా ఒక hair తెల్లగా కనిపిస్తారు, అప్పుడే నాకు white hair వచ్చింది అని బాధపడుతూ ఉంటారు. మరి ఇలా సప్లిమెంట్స్ యూజ్ చేయకుండా మన ఆయుర్వేదంలో ఎలాంటి చిట్కాలు ఉన్నాయో ఈరోజు తెలుసుకుందాం. ప్రస్తుతం అంతా ఉన్నారు ఆయుర్వేద వైద్యులు ప్రొఫెసర్ ఇంకా డాక్టర్ టి వేణుగోపాలరావు గారు. వారితో మాట్లాడి ఈరోజు ఒక మంచి చిట్కా అయితే తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, చాలా మంది జనరల్గా white hair రావడం అనేది చాలా పెద్ద ఇష్యూగా ఫీల్ అవుతూ ఉంటారు. అరే ఈ ఏజ్లోనే నాకు white hair వచ్చిందా, ఎందుకు వచ్చింది, లైక్ దానికి చాలా కారణాలు ఉండొచ్చు. మరి మన ఆయుర్వేదంలో ఈ సప్లిమెంట్స్కి ధీటుగా పనిచేసే ఆయుర్వేద చిట్కాలు ఈరోజు మాకు చెప్పండి.
తప్పకుండా అమ్మా. సో మనకి ముఖ్యంగా ఒక మనిషి అందంగా కనబడడానికి, ఒక సెల్ఫ్ రెస్పెక్ట్తో ఫీల్ కావడానికి అపియరెన్స్ అనేది, ఫిజికల్ అపియరెన్స్ అనేది వెరీ ఇంపార్టెంట్.
అవును, ఎస్,
ఇంతకుముందు చెప్పారు కదా. సో ఒక మనిషిని చూడగానే ఫస్ట్ ఫేస్తో పాటు మనకి కనపడేది ఏంటంటే hair, hair style.
hair,
So ఈ hair సమస్యలతో బాధపడే వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా తగ్గుతుంది, మీకు తెలుసు కదా. సో అయితే చాలామంది మీరు అన్నట్టు ఇంటర్నెట్లో అక్కడ ఇక్కడ రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. అవి hair ఆయిల్స్ తెప్పించుకుంటారు, లేకపోతే సీరమ్ అని, hair సీరమ్స్ అని, షాంపూస్ అని, ప్యాక్స్ అని ఏవో రకరకాలుగా వాడు వాడుతూనే ఉంటారు.
అవును, hair సీరమ్ అని, అవును, వాడుతూనే ఉంటారు.
ఇది ఇక్కడ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ సమస్య జుట్టుది కాదు, సమస్య శరీరంలో ఉంది. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనకి ఈ రూమ్ ఉందనుకోండి, ఈ రూమ్లో ఒక పక్కకు చెత్త ఉంది, రూమ్ అంతా వాసన వస్తుంది.
అవును,
మనం చేయాల్సిన పని ఏంది?
ముందు ఆ చెత్త తీసి బయట పడేయాలి.
పడేయాలి, అంతే తప్ప ఆ వాసన కొరకు రకరకాల స్ప్రేలు వాడడం, ఇంకేదో డిస్ఇన్ఫెక్షన్స్, ఇంకేదో వాడడము, లేకపోతే ఇంకేమో చేయడం కాదు కదా.
ఒక టెన్ మినిట్స్ రిలీఫ్ ఇస్తుందేమో, but end of the day అది క్లీన్ చేసినప్పుడే బాగుంటుంది.
అంతే, మళ్ళీ మొదలవుతుంది.
అవును.
సో మీరు వాడే ఆయిల్స్ కూడా అదే అదే అంతే అనమాట.
ఓ
hair ప్యాక్స్ కానీ hair సిరమ్స్ కానీ అదే అనమాట.
ఓకే,
ఇక్కడ ఆయుర్వేద శాస్త్రం ప్రకారం, ఆయుర్వేద సిద్ధాంతం ప్రకారము ఈ జుట్టు రాలడం అనే సమస్యకి వాత దోషము, పిత్త దోషము, ఈ రెండు రకాల దోషాలు కారణం అన్నమాట.
ఓకే,
సో వీటిని బ్యాలెన్స్ చేసే ఫుడ్ ఐటమ్ లేకపోతే ఒక మూలికా యోగం ఆయుర్వేదంలో బ్రహ్మాండంగా చెప్పింది అనమాట. అసలు చాలామందికి తెలియదు.
ఓకే,
సార్ ఎంతసేపు ఈ hair ఆయిల్ ఇవ్వండి చెప్పండి, ఈ చిట్కా చెప్పండి, ఆ చిట్కా చెప్పండి, మందారమాకు, తర్వాత భృంగరాజు, భృంగరాజు ఇది ఎక్స్టర్నల్ చాలా మంది తెలుసు, నేను చెప్తాను దాని గురించి. తర్వాత ఇంకేదో ఇంకేదో ఒక రకరకాల ఆయిల్స్ అవి తయారు చేసేటి అన్ని చూపిస్తూ ఉంటారు, వాడుతూ ఉంటారు. తగ్గే వాళ్ళకి తగ్గుతుంది, ఎక్కువ వాళ్ళకి ఎక్కువ అవుతుంది, అసలే పని చేయని వాళ్ళకి ఎంతోమంది ఉంటారు.
అవును.
కానీ ఇక్కడ మనకి మీరు ఏదైనా ఎక్స్టర్నల్గా ఏమన్నా చేయండి, నేను దానిని ఏమనను, నేను వాడుకో, నో ఇష్యూ. కానీ ఎక్స్టర్నల్ కంటే కూడా ఇంటర్నల్గా మనకి ఈ దోషాలను బ్యాలెన్స్ చేయడం అనేది అత్యంత ముఖ్యమైనది అనమాట.
అవసరం. ఓకే.
ఎందుకంటే ఆయుర్వేదంలో ఏమని చెప్పారంటే, క్రోధ శోక శమాకృత శరీ శరీర ఉష్మ ఊర్ధ్వగత అని చెప్పారనమాట. అంటే సో ఆ రెమెడీ అనేది దానికి ఎందుకు చెప్పారు, ఆ రెమెడీ వల్ల ఎటువంటి ఉపయోగాలు నేను తర్వాత చెప్తాను.
ఓకే.
ముందు చాలా మంది ఈగర్గా వెయిట్ చేసేది ఏంటంటే రెమెడీ ఏంటి సార్, ఏం చెప్తారు, దీనికి ఏం చేయాలంటే దీనికి మూడు మూలికలు అవసరం అమ్మా.
ఏం చెప్తారా ఇప్పుడు, ఏం చెప్తారు సార్ అని. ఓకే.
ఒకటి రాసుకోండి, చాలా మందికి గుర్తు మళ్ళీ చూడాలని లేకపోతే మీరు రాసుకొని పెట్టుకోవచ్చు. చాలా సింపుల్, త్రీయే ఓన్లీ, దీంట్లో ఉండే మూడే. ఒకటి భృంగరాజ్, భృంగరాజ్ గుంట గలిజేరు తెలుగులో, గుంట గలిజేరు, గుంట గలగరాకు లేకపోతే గుంట గలిజేరు, గుంట గలగరనే అంటారు కొంతమంది, కొన్ని చోట్ల గుంట గలిజేరు అంటారు.
భృంగరాజ్, గుంట గరిటాకు, గుంట గర గుంట గరగరాకు. ఓకే.
భృంగరాజు దీని పేరు చాలా మందికి తెలుసు, పొలాలలో పెరుగుతుంది.
ఓకే.
మీరు వీలైతే, మీకు ఓపిక ఉంటే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కలెక్ట్ చేసుకోండి. కలెక్ట్ చేసుకొని నీడను ఎండించాలి. సమూలం అంటే విత్ రూట్ మొత్తం టోటల్గా ప్లాంట్ మొత్తం మొక్క మొత్తం తీయాలన్నమాట.
ఓ ఓకే.
ఇది ఎందుకంటే మామూలుగా ఇది కొన్ని పొలాలలో ఇది కలుపు మొక్కలాగా పెరుగుతుంది, తీసి పడేస్తారు పక్కకి.
దొరికే చోట చాలా ఎక్కువ విరివిగా దొరుకుతుంది, ఇక్కడ సిటీస్లో దొరకదు.
దొరికే చోట చాలా ఎక్కువ దొరుకుతుంది. ఇది కలుపు మొక్కలాగా అనమాట. కొన్ని అంటే చాలా వరకు పొలాలలోనే పెరుగుతుంది ఇది. కలుపు మొక్కలాగా పెరుగుతుంది. ఈ కలుపు తీసి తీసి పక్కకు పడేస్తారు, దానికి ఏం వాల్యూ ఇయ్యరు అనమాట. సో అలా మీరు దాన్ని కలెక్ట్ చేసుకొని శుభ్రం చేసుకొని నీడన ఆరబెట్టుకోండి.
ఓకే.
మంచిగా, అంటే గాలి బాగా తాగాలి, నీడన ఆరాలన్నమాట. నీడన ఆరితే ఆ గ్రీనిష్నెస్ అని అట్లే ఉంటుంది అన్నమాట దాంట్లో. విత్ రూట్ అంటే మనకి భృంగరాజ సమూలం అని చెప్పారు. సమూలం అంటే విత్ రూట్ అనమాట.
ఓకే.
బాగా డ్రై అయిన తర్వాత పౌడర్ చేసి పెట్టుకోండి. ఓకే, ఇది ఒకటి, ఒక ఇంగ్రీడియంట్. రెండవది నల్ల నువ్వులు.
నల్ల నువ్వులు.
నల్ల నువ్వులు నల్ల నువ్వులు అందరికీ తెలుసు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ మధ్య మనకి నల్ల నువ్వులు అంటే జెట్ బ్లాక్ ఉండవు అమ్మా ఇప్పుడు. కానీ చాలామంది అనుకుంటారు జెట్ బ్లాక్ ఉండేటి నల్ల నువ్వులు అంటారు, అవి కలర్ వేసినాయి, ఆ దొరికేటి అన్ని రంగేసినాయి
అట్లనే దొరుకుతున్నాయి కదా సార్ బయట. అయ్యో! ఓకే. అవి తెచ్చుకొని మన ఆరోగ్యం పాడు చేసుకుంటున్నామంటారా?
అంతే. నల్ల నువ్వులు అంటే నిజానికి కొంచెం రాగి రంగులో ఉంటాయి అన్నమాట.
ఓకే.
తెల్లవి కాకుండా కొంచెం రాగి రంగులో ఉండేటి నల్ల నువ్వులు. మీకు దాదాపుగా ఇప్పుడు ఈ పూజ స్టోర్స్లో అక్కడ ఇక్కడ దొరికేటి అన్నీ కూడా నల్ల నువ్వులు, రంగేసిన నల్ల నువ్వులు.
ఓ ఓకే.
ఎంత నల్లగా ఉంటే అంత మంచి అనేది మనం మైండ్లో ఫిక్స్ చేసింది అనమాట. అది తప్పదు. నల్ల నువ్వులు అంటే మామూలుగా రాగి కలర్లో ఉంటే అవి మీరు తెచ్చుకొని పొడి చేసుకోండి.
ఓకే.
ఓకే, భృంగరాజు కూడా మీరు పొడి చేసి పెట్టుకోండి. ఎండిన తర్వాత మిక్సీలో పొడి చేసుకోండి.
మంచిగా జల్లెడ పట్టేసి మెత్తటి పొడి చేసుకోండి.
హ్మ్.
అదేవిధంగా నల్ల నువ్వులను కూడా మెత్తగా దంచండి, అది పొడి కాదు, పక్కకు పెట్టేసుకోండి, బాగా దంచేసి పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఉసిరికాయ, ఎండించిన ఉసిరికాయ, మామూలు ఉసిరికాయ పొడి దొరుకుతుంది, లేకపోతే ఉసిరికాయ ముక్కలు దొరుకుతాయి డ్రై.
ఉసిరికాయ. హ్మ్. హ్మ్.
మీకు ఓపిక ఉంటే అది తెచ్చుకొని పొడి చేసుకొని, లేకపోతే డైరెక్ట్ మీరు మీరు ఉసిరికాయ పొడి తెచ్చుకోవచ్చు తెచ్చుకోవచ్చు, నో ఇష్యూ.
కొనుక్కోవచ్చు. బయట కూడా దొరుకుతది కాబట్టి తెచ్చుకోవచ్చు. ఓకే.
మీకు ఎక్కడ ఆయుర్వేదిక్ షాప్లో ఉసిరికాయ దొరకని తెలియని వాళ్ళు ఉండరు, దొరకని అదే ఉండదు, తెలియదు, చాలా ఈజీగా దొరుకుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
అయితే దీని రేషియో ఎట్లా, ఫస్ట్ మీరు రాసుకోండి.
హ్మ్. హ్మ్.
భృంగరాజ్ సమూలం పొడి ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, సో అది ఒక భాగం.
హ్మ్.
ఓకే. రెండవది ఉసిరికాయ, ఇది అర్ధ భాగం.
హ్మ్. హ్మ్.
తర్వాత మూడవది నల్ల నువ్వులు, ఇవి అర్ధ భాగం.
హ్మ్. ఓకే.
ఓకే.
హ్మ్.
ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్తో నేను చెప్తాను మీకు.
హ్మ్.
ఉదాహరణకి రెండు వందల గ్రాముల భృంగరాజు పొడి, దానికి వంద గ్రాముల నువ్వుల పొడి, వంద గ్రాముల ఉసిరి పొడి, ఇవన్నీ ఎంతైనాయి?
హ్మ్. హ్మ్. ఉసిరి పొడి. హ్మ్.
ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అయినాయి.
హ్మ్.
ఈ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్కి సమానంగా బెల్ల పొడి కలపండి, బెల్లం.
హ్మ్. బెల్లం. ఓకే.
సో బెల్లం ఇష్టం లేని వాళ్ళు షుగర్ పొడి కలపండి, అంటే మిశ్రి పొడి, కలకండ అంటారు కదా, ఆ పొడి కలిపేసుకొని మంచిగా దాన్ని మిక్స్ చేసేయండి.
హ్మ్. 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 ఓకే.
ఎందుకంటే నువ్వులు కొద్దిగా మెత్త మెత్తగా ఉంటాయి కదా, దాంట్లో ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అది పొడి కాదు. ఇవన్నీ కలిపినప్పుడు పొడి అవుతుంది అనమాట.
హ్మ్.
ముందు భృంగరాజు పొడికి నువ్వుల పొడి కలిపి బాగా నూరండి.
హ్మ్. హ్మ్.
సో ఆ భృంగరా మనకి ఆ నువ్వులలో ఉండే ఈ ఆయిల్ కంటెంట్ అంతా భృంగరాజుకి అంటుకుంటుంది.
ఆయిల్ కంటెంట్.
తర్వాత ఉసిరి పొడి కలపండి.
ఓకే. హ్మ్.
సో ఇంకా అది డ్రై అవుతుంది అనమాట, మీకు ఓవరాల్గా పొడి అవుతుంది. ఇదంతా అయిన తర్వాతనే మీరు బెల్ల పొడి కలపండి.
హ్మ్.
బాగా కలిసిన తర్వాత మీకు వీలైతే ఉండలు చేయగలిగితే ఉండల్లాగా చేయండి. ఎంత సైజు అంటే మామూలుగా ఒక అర గ్రామ్, అంటే మనకి ఉదాహరణ చెప్పాలంటే రేగుకాయ ఉంటుంది కదా, చిన్న రేగుకాయ, రేగి పండంతా చేసుకోండి.
హ్మ్. హ్మ్. రేగిపండంత. ఓకే. హ్మ్.
అలా చేసుకోండి. లేదు అంటే దీని మోతాదు ఎట్లా అంటే పావు టీ స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ ఉదయం పూట పరగడుపున బ్రష్ చేసుకున్న తర్వాత ఏమి తినకముందు ఒక ఉండ వేసుకోండి, లేకపోతే పావు టీ స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ నోట్లో వేసుకొని కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగండి.
హ్మ్. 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 ఓకే.
ఎందుకంటే దీంట్లో నువ్వులు ఉంటాయి కాబట్టి కొంచెం డైజెషన్ కావడానికి ఇబ్బంది.
హ్మ్. ఓకే.
సో కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగేసేయండి.
హ్మ్.
తాగిన తర్వాత ఒక గంట వరకు ఏం తీసుకోకండి.
హ్మ్. ఇదొక మెడిసిన్‌లా తీసుకుంటున్నాం సార్ మనం ఇప్పుడిది.
మెడిసిన్ లాగా సప్లిమెంట్ కదా ఇది, Medicine, medicinal supplement.
హ్మ్. హ్మ్. Okay.
ఎందుకు మనం వాత దోషము పిత్త దోషాన్ని రెండింటిని తగ్గించే మెడిసిన్.
హ్మ్.
అది కూడా ఇది తగ్గిస్తూ మనకి hair మీద ఎఫెక్ట్ ఉండే విధంగా మన పూర్వీకులు మన భ భైషజ్య రత్నావళి అని ఒక బుక్ ఉందన్నమాట.
హ్మ్. హ్మ్.
అది సెకండ్ ట్వెల్త్ సెంచరీలో రాసిన బుక్ అనమాట అది. So దాంట్లో ఉందన్నమాట ఈ యోగం, భైషజ్య రత్నావళి, యోగ రత్నాకరం, బసవరాజీయం,
okay. హ్మ్.
ఇలాంటి పురాతన ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పింది. ఇది నా ఫార్ములా కాదు, మన పూర్వీకులు మన మహర్షులు ఆయుర్వేద మహర్షులు చెప్పింది అనమాట ఇది.
హ్మ్. ఓకే.
దాన్ని నేను మీకు వాడుకలోకి తీసుకురావడానికి మీకు చెప్తున్నాను అనమాట.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి, వాడే విధానం మీద క్లారిటీ వచ్చింది కదా.
హ్మ్.
సో ఎంతకాలం వాడాలి సెకండ్ క్వశ్చన్.
హ్మ్. ఎన్ని రోజులు వాడాలి?
ఎన్ని రోజులు వాడాలి second question.
హ్మ్. అండ్ డేలో ఎన్ని టైమ్స్ వాడాలి? Only morning వాడాలా?
Daily morning half teaspoon empty స్టమక్లో వేసుకోండి. మీరు చేసుకున్నాక ఒక గంట వరకు ఏం తీసుకోకండి.
హ్మ్.
దాని తర్వాత మీరు ఏదైనా డైట్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఏదైనా టీ తాగవచ్చు, కాఫీ తాగవచ్చు, జనరల్గా తాగవచ్చు, జనరల్గా తాగవచ్చు, రొటీన్గా తాగవచ్చు.
హ్మ్. జనరల్‌గా ఇంకా వాళ్ళ రొటీన్ రొటీన్ ఎలా ఉంటుందో అలాగా. హ్మ్.
రెండో క్వశ్చన్, ఎంతకాలం తీసుకోవాలి?
హ్మ్.
మీ ఇష్టం. అది ఇది ఏంటంటే ఫుడ్ సప్లిమెంట్, దీంట్లో భృంగరాజు ఉంది, ఉసిరికాయ ఉంది, అందరికీ అందరు లోపలికి వాడేదే, నువ్వులు ఉండేదేనే, దీంట్లో ఏముంది?
హ్మ్. న్యాచురల్ థింగ్సే కాబట్టి. హ్మ్.
సో ఎంతకాలమైనా వాడవచ్చు.
ఓకే.
మామూలుగానైతే నేను సజెస్ట్ చేసేది అంటే minimum three months.
Three months.
Three months ఖచ్చితంగా డైలీ వాడండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు ఆశ్చర్యపోతారు అనమాట, సార్ వీటి గురించి ఇన్ని వేలు ఖర్చు పెట్టినాం, ఇన్ని సప్లిమెంట్స్ యూజ్ చేసినాము, ఇన్ని సెంటర్లకు వెళ్తారు, లక్ష లక్షలు పెట్టుకుంటున్నారు ఈ hair ఫాల్కి సంబంధించిన సెంటర్స్కి వెళ్ళి.
హ్మ్. సప్లిమెంట్స్ యూజ్ చేసామా? ఆయిల్ అని, ఈ ఆయిల్ అని, షాంపూస్ అని. <chuckles> అవును. హ్మ్.
అవన్నీ అవసరం లేదు.
హ్మ్.
సో హ్యాపీగా వాడుకుంటు. కాకపోతే దీనికి కావాల్సింది ఏంది? ఓపిక.
అవును.
ఇప్పుడు అంత ఓపిక లేదు మాకు, ఈరోజు వాడితే ఈరోజు ట్రీట్మెంట్ చేయించుకుంటే వారం రోజుల్లో మనకి జుట్టు అంతా పెరగాలంటే అది
అది అయ్యే పని కాదు.
అంతే పని కాదు, ఆ ఖర్చు కూడా అవుతుంది.
<chuckles> హ్మ్.
సో ఓపికగా వాడండి. త్రీ మంత్స్ కాకపోతే సిక్స్ మంత్స్ వాడండి, నష్టం ఏం లేదు.
హ్మ్.
ఓకే, ఈ క్వశ్చన్ అయిపోయింది. ఇంకో క్వశ్చన్ చాలామందికి ఏంటంటే, సార్ ఇది దీనికి ఏమైనా పథ్యం చేయాలా, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా?
హ్మ్.
ఎందుకంటే నాగరికి కొన్ని వేల మంది నేను ఇప్పటివరకు నాకు ఫోన్ అంటే చూశాను కదా అడిగే వాళ్ళని.
హ్మ్.
సో వాళ్ళందరూ అడిగేది ఏంటంటే, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా?
హ్మ్.
మీరే ఆలోచించండి, దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ రావడానికి అవకాశం ఏముంది?
అసలు సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే థింగ్స్ ఏమి లేవు కదా!
బెల్లం ఉంది, సైడ్ ఎఫెక్ట్ వస్తుందా?
హ్మ్. హ్మ్. నువ్వుల వల్ల సైడ్ ఎఫెక్ట్ రాదు.
నువ్వుల వల్ల సైడ్ ఎఫెక్ట్ వస్తుందా?
ఉసిరికాయ ఇంకా చాలా సి విటమిన్ వస్తుంది.
ఉసిరికాయతో సైడ్ ఎఫెక్ట్ వస్తుందా?
మంచి పోషక.
భృంగరాజుతో సైడ్ ఎఫెక్ట్ వస్తుందా?
అవును.
కదా, న్యాచురల్ అంతే.
హ్మ్. అన్నీ న్యాచురల్‌గా ప్రకృతి పరంగా వచ్చాయి కాబట్టి. హ్మ్.
సో దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ సమస్య లేదు, మర్చిపోండి మీరు.
హ్మ్.
ఓకే, సెకండ్ వచ్చేసి పథ్యం ఏమైనా చేయాలి దీనికి?
హ్మ్. హ్మ్. అంటే ఇవి తీసుకున్నప్పుడు వేరే ఫుడ్ ఐటెమ్స్ ఏమైనా అవాయిడ్ చేయాల్సి వస్తుందా?
వేరే ఏమైనా పథ్యం స్పెషల్గా ఏమైనా ఫుడ్ అవాయిడ్ చేయాలా?
హ్మ్.
సో ఒక్కటము ఇక అందరూ మీరు గమనించాల్సింది ఏంటంటే, పథ్యం అనేది సమస్యకు ఉంటుంది, మందుకు ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒకటి. ఎందుకంటే నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఎవరికైనా రోజు ఒక నాలుగైదు మిరపకాయ బజ్జీలు తినే అలవాటు, ఓ నెల రోజుల తర్వాత కడుపులో మంట మొదలైంది, దానికి పథ్యం ఏముంటుంది
హ్మ్. అవును. అవి తినడం మానేయాలి.
కదా?
<chuckles> అదే పెద్ద పథ్యం.
నేను అవి తింటాను, నాకు మందు వేసుకుంటాను అంటే కుదరదు కదా.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ ఏంటంటే, నేను ముందు చెప్పాను కదా, ఆయుర్వేద సిద్ధాంతం ప్రకారం వాత పిత్త దోషాలను ప్రకోపింపచేసే ఫుడ్ ఐటమ్స్ని అవాయిడ్ చేయడం అనేది దీంట్లో సగం ట్రీట్మెంట్.
ఓకే. ఏముంటాయి సార్ ఆ ఐటెమ్స్ వాత, పిత్త దోషాలకు?
చెప్తాను. ఇప్పుడు మసాలా ఫుడ్ ఎక్కువ తింటున్నారు అంటే ఎక్కువ ఈ స్పైసీ ఫుడ్, బిర్యానీలు అవి ఇవి అన్నీ కూడా తీసుకుంటాం.
హ్మ్. హ్మ్. ఎక్కువగా.
ఒకటి డీప్ ఫ్రై చేసినాయి, తర్వాత పికిల్స్.
పికిల్స్ కూడా తినకూడదు.
పికిల్స్ అంటే కొంతమందికి, అంటే ముఖ్యంగా వాత శరీరము, పిత్త శరీరం, అంటే హీట్ బాడీ ఉంటుంది కదండి కొంతమందికి, హీట్ కాన్స్టిట్యూషన్ అంటారు. ఓకే, సో వాళ్ళు పూర్తిగా అవాయిడ్ చేయాలి. ఎందుకంటే దీంట్లో ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన ఈ ఫుడ్ సబ్ ఈ దీంట్లో కూడా వాత పిత్తాలను తగ్గించే మూలికలే అవి. ఓ దిక్కు వాత పిత్తాలను తగ్గించే మందు వాడుకుంటూ వాటిని పెంచే ఫుడ్ తింటే ఉపయోగం ఏముంటుంది కదా. సో అందుకని వాటిని తగ్గించే ఫుడ్ ఐటమ్స్ తినాలి. అంటే లైఫ్ స్టైల్లో కూడా ఏంటంటే లేట్గా పడుకోకూడదు. ఎందుకంటే మనకి లేట్గా పడుకోవడం వల్ల వాత దోషం పెరుగుతుందని చెప్తారు అనమాట ఆయుర్వేదంలో. సో మనకి వాత దోషం కూడా ఒకటి కారణం అని చెప్పాం కదా hair ఫాల్కి. సో కాబట్టి అలాంటి ఫుడ్ అవాయిడ్ చేయాలి. తర్వాత అజీర్ణ భోజనము అంటారు. ముఖ్యంగా చాలామంది తెలియదు అజీర్ణ భోజనం అంటే ఏంటి, అసలు దాని ఇంపార్టెన్స్ ఏంటి అనేది. అంటే మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తాం, లంచ్ చేస్తాం, డిన్నర్ చేస్తాం. ఇది కొంతమందికి ఒక అలవాటు అనమాట. ఎనిమిది ఎనిమిది గంటల లోపు బ్రేక్ఫాస్ట్ చేయాలి, వన్ థర్టీ లోపు లంచ్ చేయాలి, ఎయిట్ థర్టీ లోపు డిన్నర్ చేయాలి. టైమింగ్ను పెట్టుకొని తింటారు. ఓకే, వాళ్ళకి డైజెషన్కి ఇబ్బంది లేకపోతే ఏం ప్రాబ్లం లేదు. కొంతమందికి ఏమవుతుందంటే ఆకలి ఉండదు, కానీ ఎనిమిది అయిందని తింటారు.
అవును, చాలా మంది ఉంటారు అలాంటి వాళ్ళు.
ఎయిటీ పర్సెంట్ అట్లే ఉంటారు. కొంతమంది పొద్దున చేసిన బ్రేక్ఫాస్టే జీర్ణం కాదు, ఆకలి కాదు, కానీ వన్ థర్టీ అయింది తినాలి,
హెవీగా తినేస్తారు, మార్నింగ్. తినాలి, తినకపోతే గ్యాస్ ఫామ్ అవుతుంది అని చెప్తుంటారు.
గ్యాస్ ఫామ్ అవుతుందనో అదో తింటారు. తర్వాత సెవెన్ థర్టీ అయింది, ఎయిట్ అయింది, ఏమీ ఆకలి లేదు అసలు, ఇంత కూడా తినాలనిపించదు, కానీ సెవెన్ థర్టీ అయింది తినాలి. సో దీన్ని అజీర్ణ భోజనం అంటారు అనమాట. దీన్ని అంటే ముందు తిన్న ఆహారము పూర్తిగా డైజెషన్ కాకముందు తినే భోజనాన్ని అజీర్ణ భోజనం అంటారు.
ముందు తిన్న ఆహారం. హ్మ్.
ఇది చాలా రకాల సమస్యలకి మూల కారణంగా ఉంటుంది.
హ్మ్.
ఆ ముఖ్యంగా ఆమదోషం అంటే టాక్సిన్స్ అనమాట.
హ్మ్.
బాడీలో ఒక రకమైన విషాలు మొదలవుతాయి, అవి రక్తంలోకి చేరి అవి రకరకాల స్కిన్ సమస్య, hair సమస్యకు మూల కారణంగా ఉంటాయి.
హ్మ్.
కాబట్టి అజీర్ణ భోజనం అనేది పూర్తిగా మానండి.
హ్మ్.
మంచి ఆకలి ఉన్నప్పుడు మంచి ఫుడ్ తినండి.
హ్మ్.
ఇంకొకటి నిద్ర, సరైన నిద్ర కూడా చాలా ఇంపార్టెంట్ అమ్మా.
హ్మ్.
Okay, in time food, in time sleep.
హ్మ్. Sleep ఉండాలి. ఓకే.
ఎందుకంటే ఆహారం ఆయుర్వేదం చెప్తారు, ఆహారం, నిద్ర, బ్రహ్మచర్యం, ఇవి త్రయోప స్తంభాలు అంటారు.
హ్మ్.
ఒక మూడు స్తంభాలు అనమాట. ఒక ట్రైపాడ్కి మూడు పాదాలు ఎట్లయితే దాన్ని బ్యాలెన్స్ చేయడానికి ఉంటుందో, సో ఈ మూడు కూడా ఒక మనిషి యొక్క ఆరోగ్యాన్ని బ్యాలెన్స్ చేయడానికి అవసరమయ్యే ఉపస్తంభాలు, అంటే త్రీ పిల్లర్స్ ఆఫ్ హెల్త్ అంటారు అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
సో నిద్ర చాలా ఇంపార్టెంట్. సో మంచి టైంకి ఫుడ్ తినండి, టైంకి పడుకోండి.
హ్మ్.
ఓకే, ఇప్పుడు నేను చెప్పిన ఈ సప్లిమెంట్ వాడండి.
హ్మ్. హ్మ్.
వాత పిత్త దోషాలను మీరు ఇంక్రీజ్ చేసే ఫుడ్ ఐటమ్స్ మానేయండి. అంటే మీకు అర్థమయ్యే చెప్తాను, inflammatory food, pro inflammatory food అంటారు అనమాట. ఇప్పుడు ఇంటర్నెట్లో దొరుకుతాయి ప్రో ఇన్ఫ్లమేటరీ ఫుడ్ ఏంది అని.
హ్మ్. హ్మ్.
సో అది మీరు చూసుకోండి అది.
హుహు.
సో అవి మానేస్తే అయితే సార్ మరి చాలామందికి మీరు ఈ యోగం ఎందుకు సెలెక్ట్ చేసి చెప్పారు సార్ మరి అని ఒక డౌట్.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
నేను మధ్యలో ఆపాను నేను, ఎందుకంటే డైరెక్ట్ నేను ప్రిపరేషన్కి వెళ్ళిపోయాను అనుకున్నాను, దాంట్లో ఇంగ్రీడియంట్స్ ప్రిపరేషన్కి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకొకటి అమ్మా చాలా ఇంపార్టెంట్, చాలామంది అడుగుతుంటారు, నేను చెప్పడం మర్చిపోయాను.
హ్మ్. హ్మ్.
అదేంటంటే సార్ మరి దీన్ని తయారు చేసుకున్న తర్వాత దేంట్లో స్టోర్ చేయాలి, ఇది అడుగుతారమ్మా,
అబ్బా! ఒక ఏదో ఒకటి జార్‌లోనో, ఒక స్టీల్ బాక్సెస్‌లోనో.
అడుగుతారు నన్ను, నేనేం చేయాలి, నన్ను అడిగే వాళ్ళు ఉన్నారు.
ఓకే. హ్మ్.
స్టీల్ దాంట్లో చేసుకోవాలా లేకపోతే ప్లాస్టిక్ దాంట్లో చేసుకోవాలా, ప్లాస్టిక్ అయితే మూత ఉన్న దాంట్లో చేసుకోవాలా, మూత లేని దాంట్లో చేసుకోవాలా,
హ్మ్. <chuckles> నిజంగా కావాలని అడుగుతారా? లేకపోతే నిజం ఇంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాక కూడా సార్ నాకు జుట్టు తెల్లగా ఉంది, దీనికి ఏం చేయాలని చెప్పి మళ్ళీ కామెంట్స్ పెడుతుంటారు.
ఫోన్ నెంబర్ ఇస్తాం కదా
అసలు వీడియో మొత్తం దాని గురించి అయినప్పుడు మళ్ళీ డౌట్స్.
దాని గురించి. అయితే ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఇంకొక బెనిఫిట్ అమ్మా, సరే ఇది ఓన్లీ hair ఫాల్కేనా, ఇంకొకటి అద్భుతమైన ఫల్ ఒక దీనికి ఉపయోగం ఏంటిదంటే సి విటమిన్ కాదు, ఇది grey hair, premature grey hair prevent చేస్తుంది, అంటే రాకుండా నిరోధిస్తుంది అనమాట.
సి విటమినా సార్? హ్మ్. okay. హ్మ్. అసలు రాకుండా చేస్తుంది. ఓకే. ఇప్పుడు మళ్ళీ ఇంకో క్వశ్చన్ వేస్తారు, మరి నాకు ఆల్రెడీ గ్రే hair ఉంది సార్, నేను ఇది వాడచ్చా?
ఆల్రెడీ గ్రే ఉంటే దానికి ఏం చేయాలి మీరు, ఇంకా మళ్ళీ అది ఇంకా ఇంక్రూజ్ కాకుండా ఉండడానికి వాడండి,
ఎక్కువగా కాకుండా వాడచ్చు, అక్కడితో స్టాప్ చేయొచ్చు మనం.
మందు వాడుతుండండి, లైఫ్ స్టైల్లో చేంజ్ చేసుకోండి, డైట్ స్టైల్లో చేంజ్ చేసుకోండి, మందు వాడండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రూపాయిలో ఒక thirty percent medicine, thirty percent life style, thirty percent life style diet style, ఈ మూడు ఒక సింక్రొనైజ్డ్ ఒక కరెక్ట్ పద్ధతిలో ఉంటేనే ఏదైనా సమస్య పోతుంది, అంతే తప్ప నేను మందు చేసుకుంటా, నా ఇష్టం వచ్చింది తింటా, ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా అంటే కుదరదు కదమ్మా.
హ్మ్. <chuckles> హ్మ్.
సో అందుకని ఏంటంటే మూడు కూడా ఉపయోగం. ఇంకొకటి ఏంటంటే మధ్యలో మనం టాపిక్లో ఏంటంటే ఆగినాం కదా, సో దీనికి ఆయుర్వేద పరంగా దీన్ని ఎట్లా వివరిస్తారు సార్ ఏంటి అని, లేకపోతే సో చూడండి దీంట్లో మనకి మూడు ఇంగ్రీడియంట్స్.
హ్మ్. హ్మ్.
ఒకటి భృంగరాజ్, ఇది మనకి ఒక బెస్ట్ the best liver ఏమంటారంటే tonic,
హ్మ్. హ్మ్.
best the best liver tonic అది.
ఓకే.
సో దాంట్లో iron rich iron rich herb అనమాట, దీంట్లో ఐరన్ పుష్కలంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఐరన్ కూడా మనకి కరెక్ట్గా ఉన్నప్పుడు అనీమిక్ కండిషన్ రెక్టిఫై అవుతుంది, దానివల్ల hair ఫాల్కి అది ఉపయోగపడుతుంది ఒకటి.
హ్మ్. ఓకే.
తర్వాత మనకి ఈ లివర్ ఫంక్షన్ అనేది కరెక్ట్గా ఉన్నప్పుడు మనకి మిగతా బాడీలో ఉండే మెటబాలిజం కూడా కరెక్ట్గా ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే అబ్జార్ప్షన్ మనం తీసుకునే ఫుడ్ నుంచి సప్లిమెంట్ మనకి న్యూట్రిషనల్ వాల్యూస్, న్యూట్రిషన్ న్యూట్రిషన్స్ మనకి శరీరానికి అందాలంటే లివర్ ఫంక్షన్ బాగుండాలి.
హ్మ్. హ్మ్.
Liver is the liver of life అంటారు.
ఓకే.
ఓకే, కాబట్టి లివర్ కూడా సరిగా ఉండాలి.
హ్మ్.
తర్వాత మూడవది నువ్వులు, రెండవది నువ్వులు.
హ్మ్. హ్మ్.
నువ్వులు చాలామందికి తెలుసు, దీంట్లో అసలు మనకి ఒక మనిషికి కావాల్సిన అన్ని రకాల పోషక విలువలు ఉన్నదన్నమాట.
హ్మ్.
సో మీకు ఒకటి చెప్తే ఆశ్చర్యపోతారు, ఏంటంటే మనకి ఒక ఇరవై ఆరు రకాల అమైనో యాసిడ్స్ అంటే ప్రోటీన్కి సంబంధించినవి అనమాట.
హ్మ్.
అమైనో యాసిడ్స్ అంటే బిల్డర్, మనకి మజిల్ బిల్డింగ్ కానీ లేకపోతే హార్మోన్స్ తయారు కావడానికి కానీ ఇంకా రకరకాల ఉపయోగాలు ఉంటాయి, అమైనో యాసిడ్స్ అంటారు.
హ్మ్.
సో మనిషికి ఒక ఇరవై ఆరు రకాల అమైనో యాసిడ్స్ అవసరం ఉంటుంది. దాంట్లో పద్దెనిమిది నుంచి ఇరవై రకాల అమైనో యాసిడ్స్ మన నువ్వులలో ఉంటాయి.
ఓకే.
అంటే ఆలోచించండి నువ్వులు ఎంత విలువగలేను.
హ్మ్. హ్మ్.
మన దురదృష్టం ఏంటంటే ఇప్పుడు వచ్చిన ఈ రెండు మూడు సెంచరీస్ దశాబ్దాల నుంచి, డికేట్స్ నుంచి రకరకాల ఏమంటారు కుకింగ్ ఆయిల్స్ని ఇంట్రడ్యూస్ చేసి నువ్వుల నూనెని పక్కకు తోసేసారు అనమాట.
హ్మ్. హ్మ్.
అప్పుడు నువ్వుల నూనెనే మనకి బేసిక్ అనమాట. తైలం అంటే తిల తిలలు తిలల నుంచి వచ్చిందంటే తైలం అంటారు అనమాట కదా.
హ్మ్. హ్మ్.
సో ఇది మనకి నువ్వుల నుంచి వచ్చే, తర్వాత ప్రోటీన్స్ ఉంటాయి దాంట్లో, ఐరన్ రిచ్ ఉంటాయి, తర్వాత విటమిన్స్ ఉంటాయి, తర్వాత సెలీనియం ఉంటుంది, తర్వాత బీ ట్వెల్వ్ ఉంటుంది, తర్వాత కాల్షియం ఉంటుంది.
హ్మ్.
కాల్షియం చాలా ఉంటుంది దీంట్లో.
హ్మ్.
సో మనకి Calcium rich food అది.
Calcium rich foods. హ్మ్.
సో అదొకటి.
ఓకే.
తర్వాత ఉసిరిక.
హ్మ్.
ఉసిరికాయ ఏంటంటే అందరికీ తెలుసు, ఇది ఒక ఇమ్యూనో మోడ్యులేటర్. బాడీలో ఉండే బాడీలో మనకి ఇమ్యూనిటీని ఇంక్రీజ్ చేస్తుంది అనమాట.
హ్మ్.
సో ఇమ్యూనిటీని ఇంక్రీజ్ చేసినప్పుడు బాడీ డిటాక్సిఫైడ్, యాంటీ ఆక్సిడెంట్ అంటారు అనమాట.
హ్మ్.
బాడీలో ఉండే టాక్సిన్స్ అన్ని కూడా పోతాయి. తర్వాత వైటమిన్ సి పుష్కలంగా ఉంటుంది.
హ్మ్.
తర్వాత పిత్త దోషాన్ని తగ్గిస్తుంది.
ఓకే.
నువ్వులు వాత దోషాన్ని తగ్గిస్తాయి, వాత పిత్త దోషాలను భృంగరాజు తగ్గిస్తుంది.
హ్మ్.
తర్వాత కఫ పిత్త దోషాన్ని నువ్వు ఇది ఉసిరికాయ తగ్గిస్తుంది.
హ్మ్.
కాబట్టి రెండు రకాల దోషాలు బ్యాలెన్స్ అవుతాయి అనమాట. ఎందుకు అంటే ఇంతకుముందు చెప్పాను కదా నేను మీకు, క్రోధ శోక శమాకృత శరీరోష్మ ఊర్ధ్వగత కేశాన్ పత పచతి పిత్తం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, సో దీనికి అర్థం ఏంటంటే క్రోధము, ఇంతకుముందు లైఫ్ స్టైల్ చేంజ్లో కోపం, ఊరికి ప్రతిదానికి కోపం, చిరాకు, కోపము, తర్వాత రెస్ట్లెస్నెస్,
హ్మ్. అంటే కోపం. హ్మ్. హ్మ్. చిరాకవ్వడం, కోపం అవ్వడం. హ్మ్. హ్మ్.
ఇది ఒకటి.
హ్మ్.
శోకము అంటే ఊరికే ఏడ్చుకుంటూ ఉండడం, లేకపోతే బాధపడుకుంటూ ఉండడం, లేకపోతే అసూయ, అసూయ కూడా ఒక రకమైన శోకం కిందికి వస్తుంది. అవతల ఇతరుల మీద ఏడవడం, లేదు అంటే చదువు సరిగా కాలేదనో, చదువు ఇన్ టైం కాలేదనో, లేకపోతే పని ఇన్ టైం కాలేదనో, లేకపోతే జాబ్లో పోయినప్పుడు ఏదో రకమైన చింత అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
శోకం అంటే బాగా మైండ్కి స్ట్రెయిన్ కలిగించే యాక్టివిటీస్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
క్రోధ, శోక, శ్రమ.
హ్మ్.
శ్రమ అంటే మనకు తాహతు మించి, మన శరీర శక్తికి మించి పనిచేయడం, కష్టపడడం, పనిచేయడం.
కష్టపడడం, పని చేయడం.
ఓ కొంతమంది చేస్తున్నారు అర్ధరాత్రి దాకా పని చేస్తూనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడో ఇంత తింటారు, పడుకుంటారు, ఒక గంట పడుకుంటారు, మళ్ళీ రెండు గంటలు పడుకుంటారు, మళ్ళీ లేచి మళ్ళీ పని చేస్తారు.
హ్మ్.
సో ఇది శక్తికి మించిన అదైతే.
హ్మ్.
క్రోధ, శోక, శ్రమాకృత.
హ్మ్.
సో ఈ రెండు ఈ కారణాల వల్ల ఏమవుతుందంటే వాత దోషం, పిత్త దోషం రెండు కూడా మనకి స్కాల్ప్ hair ని చేరి ఆ hair ని మనకి ఫాల్ అయ్యేటట్టు చేస్తుంది.
హ్మ్.
తర్వాత అవి గ్రే hair లాగా మారడానికి ఉపయోగపడుతుంది.
హ్మ్. ఓకే.
సో అందుకనే ఈ మూడి ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసే మెడిసిన్ మనకి ఈ కాంబినేషన్.
హ్మ్. ఓకే.
అర్థమైందా?
నిజంగా చాలా లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఈ ట్రీట్మెంట్స్ తీసుకుంటూ ఉంటారు, సప్లిమెంట్స్ తీసుకుంటుంటారు సార్. ఇప్పుడు పిఆర్పి ఇంజెక్షన్స్ అని చెప్పి ఇవి కూడా యూస్ చేస్తూ ఉంటారు సార్. మన ఆయుర్వేదాన్ని అంటే ఇంట్లో దొరికేవి లేదా మన పెరట్లో దొరికేవి, మన చెట్లకు కాసేవి, వాటన్నిటిని అవాయిడ్ చేసి ఏవో కెమికల్స్ తెచ్చుకొని ప్రయోగాలు అయితే మన బాడీని మనమే ఒక ప్రయోగశాల చేసుకుంటున్నాం. మీరు చెప్పినట్టుగా ఈ చిన్న చిన్న రెమెడీస్ అయితే పాటిస్తే గ్రే hair తగ్గుతుంది, hair ఫాల్ తగ్గుతుంది, పీస్ఫుల్గా ఉంటుంది, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా రాకుండా ఉంటాయి. Thank you sir, thank you so much.
Thank you.